సిద్దిపేట జిల్లా కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో బీజేపీ నాయకులు గజ్వేల్ పట్టణ కేంద్రంలోని మార్కెట్ యార్డులో ధాన్యాన్ని పరిశీలించిన అనంతరం మార్కెట్ యార్డులో నిర్మించిన భూసార పరీక్షా కేంద్రాన్ని సందర్శించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం విడుదల చేసిన 82,20,000 నిధులతో అధునాతన భూసార పరీక్షా కేంద్రాన్ని నిర్మించినప్పటికీ అది ఈ రోజు వరకు వృధాగా ఉండిపోయిందని అన్నారు. గజ్వేల్ ప్రాంతంలో అత్యధికంగా 100కు పైగా ఫర్టిలైజర్స్ ఉన్నాయని, అందులో ఏ ఒక్క ఫర్టిలైజర్ షాప్లో కూడా ఆర్గానిక్ మందులు లేవని అన్నారు. భూసార పరీక్షలు నిర్వహించేందుకు డిసెంబర్ నెల, మే నెలలో మాత్రమే సాధ్యమవుతుందని, కావున ప్రభుత్వం భూసార పరీక్షలు నిర్వహించి రైతులకు మేలు చేయాలని సూచించారు. వడ్ల కొనుగోలు వేగవంతం చేయాలని, సన్న వడ్లకు బోనస్ వెంటనే ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో గజ్వేల్ మండల కిసాన్ మోర్చా అధ్యక్షులు పంజా బాలు, గజ్వేల్ పట్టణ మండల అధ్యక్షులు దేవులపల్లి మనోహర్ యాదవ్, పంజాల అశోక్ గౌడ్, ఉప్పల మధుసూదన్, ఓబీసీ మోర్చా జిల్లా ఉపాధ్యక్షులు పెండ్యాల శ్రీనివాస్, మైసా విజయ్, నాయిని సందీప్, బారు అరవింద్, గజ్వేల్ మండల ఉపాధ్యక్షులు బార్ అరవింద్, పంజాల వెంకట్గౌడ్, దువ్వల రాజు, నవీన్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు గజ్వేల్ పట్టణ కేంద్రంలో ఉన్నటువంటి మార్కెట్ యార్డును సందర్శన బీజేపీ నాయకుల ఆధ్వర్యంలో సందర్శన చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి మార్కెట్ యార్డ్లో భూసార కేంద్రం గత ప్రభుత్వం 2023 నాలుగో నెలల మాసంలో అధునాతనమైనటువంటి కేంద్ర ప్రభుత్వంతో పూర్తిగా నిర్మించిన ఈ భూసార కేంద్రాన్ని ఒక సంవత్సరంన్నరగా ఖాళీగా ఉన్నది. ఎలాంటి ఇక్కడ ల్యాబు భూసేకరణ, భూమట్టి పరీక్షలు కూడా చేయడం లేదు. ఖాళీ తాళం వేసి దర్శనమిచ్చే పరిస్థితిలో ఉన్నది. దీనిని వెంటనే ఈ రాష్ట్ర ప్రభుత్వం తగు చర్యలు తీసుకొని ఈ యొక్క సిబ్బందిని రిక్రూట్మెంట్ చేసి రైతులకు భూసార పరీక్షలు చేసేలా చేయాలని మేము రైతుల పక్షాన డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా చూసుకుంటే సంవత్సరానికి ఒక డిసెంబర్, మే నెలలో మాత్రమే భూసార కేంద్రం పరీక్షలు నిర్వహించడానికి చాలా అనువైన సమయం. ఆ సమయంలోనే రైతులు ఒక నెల విరామ సమయం ఉంటుంది. ఆ సమయంలో మాత్రమే భూసార కేంద్రం నిర్వహించడానికి చాలా అనువైన సమయం. దానిని తక్షణమే నిర్వహించి ఈ యొక్క రైతులకు ఏ భూసార పరీక్ష నిర్వహించడం ద్వారా రైతు యొక్క ఖర్చు తగ్గుతుంది. అదేవిధంగా రైతులు తన సొంతంగా కూడా ఆ యొక్క ఏ ఒక్క మందు అవసరం ఉంటుందో తనే సొంతంగా తీసుకునే పరిస్థితి ఏర్పడుతూ ఉన్నది. అదేవిధంగా ఈ గజ్వేల్ పట్టణ కేంద్రంలో అత్యధికంగా ఫర్టిలైజర్స్ కూడా 100 పైచిలుకు ఉన్నాయి. దానిలో ఈ గ్లైసిల్ అనేది గడ్డి మందు భూసారం పూర్తిగా దెబ్బతిన్నది. దానిని ఈ విజిలెన్స్ అధికారులు తక్షణమే బ్యాన్ చేయాలని రైతుల పక్షాన మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
అన్ని ప్రపంచ దేశాలు కూడా భూసారం 70% దెబ్బతిన్నదని రిపోర్ట్ ఇచ్చినా కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వానికి నిమ్మకు నీరెత్తకుండా తన ఇష్టానుసారంగా చేస్తూ ఉన్నది. రాబోయే తరాలకు మనం ఏం అందిస్తూ ఉన్నాం? నిత్యం మనం కల్తీతో నిత్యం చెలగాటం ఆడి హాస్పిటల్ పాలవుతున్నాం. దీన్ని భూసారం ద్వారానే కేవలం ఒక న్యాచురల్ ఫుడ్ మాత్రమే తినొచ్చు. ఈ దినం మనం రోజు కూడా కల్తీ ఫుడ్ తోటి అవస్థలు పడుకుంటా దవాఖానలకు కూడా వెళ్తూ ఉన్నాం. దీనిని రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే ఈ యొక్క పరీక్షలు నిర్వహించాలని నేను రైతుల పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాను.